మనిషికి ఒక బ్రెయిన్ ఉంటుందన్నది మనకు తెలిసిందే. సెటైర్గా బ్రెయిన్ మోకాల్లో ఉందని ఏడిపించడం వింటూ ఉంటాం. కానీ ప్రతి మనిషికి రెండు బ్రెయిన్లుంటాయట. ఇదే నిజమంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంతకీ ఆ రెండో బ్రెయిన్ ఎక్కడుంది? ప్రతి మనిషికి రెండు బ్రెయిన్లు నమ్మకం లేదా? ఇదే నిజం. ఎమోషన్ గుండెకు సంబంధించింది, ఆలోచన మెదడుకు సంబంధించింది. ఇది అందరికీ తెలిసిందే. కొత్తగా ఇందులో చెప్పేది ఏముంది అంటారా? అయితే గుండెలోనూ చిట్టి బ్రెయిన్ ఉందంట. గుండెలో బ్రెయిన్ ఏంటి అనే సందేహం వద్దు. ఇది సైంటిస్టులు పరిశోధించి మరీ చెప్తున్నారు. డౌట్ ఉంటే ఈ స్టోరీ పూర్తిగా చూసేయండి. లాజిక్ చెప్పే బ్రెయిన్, ఎమోషన్ను చెప్పే గుండె వేర్వేరు కదా. ఎమోషన్ను మాత్రమే పండించే గుండెలోనూ చిట్టి బ్రెయిన్ ఉందన్న సరికొత్త ఆవిష్కరణ ఇప్పుడు బయటకు వచ్చింది. అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే ఈ కొత్త అంశం గుండెలోని సంక్లిష్టంగా ఉండే వ్యవస్థను సరికొత్తగా గుర్తించినట్లయింది. స్వీడన్లోని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్, కొలంబియా వర్సిటీలకు చెందిన సైంటిస్టులు ఈ కొత్త అంశాన్ని గుర్తించారు. ఇప్పటి వరకు మనిషి శరీరం మొత్తంలో ఒకటే మెదడు ఉంటుందని, దాని సూచనల ఆధారంగానే మిగిలిన వ్యవస్థలు నడుచుకుంటాయని నమ్ముతూ వచ్చాం. మన చదువులు మనకు అదే చెప్పాయి. అయితే ఇది నిజం కాదని, గుండెలోనూ చిట్టి బ్రెయిన్ ఉంటుందన్న విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. గుండెను ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ ఒకటే కంట్రోల్ చేస్తుందన్న భావన ఎంతో కాలంగా ఉంది. ఈ వ్యవస్థ మెదడు నుంచి సంకేతాల్ని పంపుతుందని భావించేవారు. గుండె గోడల పై పొరల కింద నర్వస్ నెట్వర్క్ ఉంటుంది. ఇది గుండె నుంచి సంకేతాల్ని బట్వాడా చేసే ఒక సాధారణ వ్యవస్థగా భావించేవారు. అయితే ఇప్పటి వరకు ఉన్న అంచనాలు, అభిప్రాయాలకు మించి మెరుగైన విధులను నిర్వహిస్తుందన్న కొత్త విషయాన్ని తాజా పరిశోధన స్పష్టం చేసింది. ఈ వ్యవస్థ మినీ బ్రెయిన్లా వ్యవహరిస్తుందన్న విషయాన్ని గుర్తించారు. తలలోని మెదడు కదలికలు, శ్వాస లాంటి లయబద్ధ విధులను నియంత్రిస్తుందన్న రీతిలోనే గుండెలోని చిట్టి బ్రెయిన్ హార్ట్ స్పందనలను కంట్రోల్ చేస్తుందన్న విషయాన్ని గుర్తించారు శాస్త్రవేత్తలు. గుండెలోని భిన్న రకాల నాడీ కణాలను సైంటిస్టులు గుర్తించారు. వాటికి వేర్వేరు బాధ్యతలు ఉన్న విషయాన్ని కనుగొన్నారు. కొన్ని న్యూరాన్ల సమూహానికి గుండెలయను స్థిరంగా ఉంచే పేస్ మేకర్ల లక్షణాలు ఉన్న విషయం తాజా పరిశోధనలో వెల్లడైంది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు జీబ్రా ఫిష్ పై తాము చేసిన పరిశోధనలతో గుర్తించారు. జీబ్రా ఫిష్ ప్రత్యేకత ఏంటంటే దీని గుండె స్పందన రేటు, ఇతరత్ర అంశాలు మనిషి గుండెను పోలి ఉంటాయి. దీని సాయంతో గుండెలోని మినీ మెదడు వ్యవస్థను మరింత మెరుగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ పరిశోధనతో గుండెకు సంబంధించిన కొత్త విషయాలు కనుగొనవచ్చని భావిస్తున్నారు. గుండె కొట్టుకునే రేటులో తీవ్ర హెచ్చుతగ్గులు లాంటి రుగ్మతలకు కొత్త ట్రీట్మెంట్ను డెవలప్ చేయొచ్చన్నది ఆలోచన. ఇక మొత్తంగా చూస్తే మనిషికి రెండు మెదడులు ఉన్న విషయం తాజా ఆవిష్కరణ గుర్తించిందని చెప్పాలి.
అఫ్కోర్స్ గుండెలో ఉండేది మెదడును పోలిన వ్యవస్థ మాత్రమే అనుకోండి. మనిషికి ఒక బ్రెయిన్ ఉంటుందన్నది మనకు తెలిసిందే. సెటైర్గా బ్రెయిన్ మోకాల్లో ఉందని ఏడిపించడం వింటూ ఉంటాం. కానీ ప్రతి మనిషికి రెండు బ్రెయిన్లుంటాయట. ఇదే నిజమంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంతకీ ఆ రెండో బ్రెయిన్ ఎక్కడుంది? లాజిక్ చెప్పే బ్రెయిన్, ఎమోషన్ను చెప్పే గుండె వేర్వేరు కదా. ఎమోషన్ను మాత్రమే పండించే గుండెలోనూ చిట్టి బ్రెయిన్ ఉందన్న సరికొత్త ఆవిష్కరణ ఇప్పుడు బయటకు వచ్చింది. అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే ఈ కొత్త అంశం గుండెలోని సంక్లిష్టంగా ఉండే వ్యవస్థను సరికొత్తగా గుర్తించినట్లయింది. స్వీడన్లోని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్, కొలంబియా వర్సిటీలకు చెందిన సైంటిస్టులు ఈ కొత్త అంశాన్ని గుర్తించారు. ఇప్పటి వరకు మనిషి శరీరం మొత్తంలో ఒకటే మెదడు ఉంటుందని, దాని సూచనల ఆధారంగానే మిగిలిన వ్యవస్థలు నడుచుకుంటాయని నమ్ముతూ వచ్చాం. మన చదువులు మనకు అదే చెప్పాయి. అయితే ఇది నిజం కాదని, గుండెలోనూ చిట్టి బ్రెయిన్ ఉంటుందన్న విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. గుండెను ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ ఒకటే కంట్రోల్ చేస్తుందన్న భావన ఎంతో కాలంగా ఉంది. ఈ వ్యవస్థ మెదడు నుంచి సంకేతాల్ని పంపుతుందని భావించేవారు. గుండె గోడల పై పొరల కింద నర్వస్ నెట్వర్క్ ఉంటుంది. ఇది గుండె నుంచి సంకేతాల్ని బట్వాడా చేసే ఒక సాధారణ వ్యవస్థగా భావించేవారు. అయితే ఇప్పటి వరకు ఉన్న అంచనాలు, అభిప్రాయాలకు మించి మెరుగైన విధులను నిర్వహిస్తుందన్న కొత్త విషయాన్ని తాజా పరిశోధన స్పష్టం చేసింది. ఈ వ్యవస్థ మినీ బ్రెయిన్లా వ్యవహరిస్తుందన్న విషయాన్ని గుర్తించారు. తలలోని మెదడు కదలికలు, శ్వాస లాంటి లయబద్ధ విధులను నియంత్రిస్తుందన్న రీతిలోనే గుండెలోని చిట్టి బ్రెయిన్ హార్ట్ స్పందనలను కంట్రోల్ చేస్తుందన్న విషయాన్ని గుర్తించారు శాస్త్రవేత్తలు. గుండెలోని భిన్న రకాల నాడీ కణాలను సైంటిస్టులు గుర్తించారు. వాటికి వేర్వేరు బాధ్యతలు ఉన్న విషయాన్ని కనుగొన్నారు. కొన్ని న్యూరాన్ల సమూహానికి గుండెలయను స్థిరంగా ఉంచే పేస్ మేకర్ల లక్షణాలు ఉన్న విషయం తాజా పరిశోధనలో వెల్లడైంది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు జీబ్రా ఫిష్ పై తాము చేసిన పరిశోధనలతో గుర్తించారు. జీబ్రా ఫిష్ ప్రత్యేకత ఏంటంటే దీని గుండె స్పందన రేటు, ఇతరత్ర అంశాలు మనిషి గుండెను పోలి ఉంటాయి. దీని సాయంతో గుండెలోని మినీ మెదడు వ్యవస్థను మరింత మెరుగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ పరిశోధనతో గుండెకు సంబంధించిన కొత్త విషయాలు కనుగొనవచ్చని భావిస్తున్నారు. గుండె కొట్టుకునే రేటులో తీవ్ర హెచ్చుతగ్గులు లాంటి రుగ్మతలకు కొత్త ట్రీట్మెంట్ను డెవలప్ చేయొచ్చన్నది ఆలోచన. ఇక మొత్తంగా చూస్తే మనిషికి రెండు మెదడులు ఉన్న విషయం తాజా ఆవిష్కరణ గుర్తించిందని చెప్పాలి. అఫ్కోర్స్ గుండెలో ఉండేది మెదడును పోలిన వ్యవస్థ మాత్రమే అనుకోండి.